అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. నిన్న ఏలూరులో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పెన్షన్లకు సంబంధించి రెండు ఊహించని ప్రకటనలు అయితే చేశారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆల్రెడీ ఆయన ఎక్కడా కూడా మన దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా పింఛన్లు అనేటివి పెంచి పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చే పరిస్థితి లేదు. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇంటింటికి వెళ్ళి పింఛన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఆయన వచ్చిన వెంటనే, ఆయన అధికారం చేపట్టిన వెంటనే కూడా పెన్షన్దారుల పట్ల చాలా కృతజ్ఞతగా ఆయన ఈ యొక్క పెన్షన్ల పంపిణీని అయితే ఒక పండుగలాగా నిర్వహిస్తున్నారు. ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాకు ఆయన వెళ్ళటం, ఏదో ఒక ఊర్లో పెన్షన్ పంపిణీ చేయడం, లబ్ధిదారులకు పెన్షన్ సక్రమంగా అందుతుందా లేదా అనే వివరాలన్నీ కూడా తెలుసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ నిన్న ఏలూరులో కూడా ఇదే విషయాన్ని ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి ఇక్కడ ఊహించని విధంగా పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా రెండు ఊహించని అదిరిపోయే శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పెన్షన్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తాను. మరి పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకు మిస్ అవ్వకూడదు అంటే మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పెన్షన్ అనేది ఒక రోజు వచ్చి ఆగిపోయేది కాదు. మీకు జీవితాంతం కూడా పెన్షన్ రావాలంటే మీరు ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే మీకు ఎప్పుడైనా కానీ మీ పెన్షన్ పోయే అవకాశం అయితే ఉండదు. ఇప్పుడు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీలు అయితే చేస్తూ చాలామంది పెన్షన్ అయితే కోల్పోతూ ఉన్నారు. మరి దీనికి అనేక కారణాలు ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు ఈ పెన్షన్ల పంపిణీలో ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఏంటి, ఈ పెన్షన్లను ఏ విధంగా పంపిణీ చేస్తారు, అలాగే మనకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. ముఖ్యంగా మీరు షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి మీ బంధువులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ ఉంటుంది, ఫేస్బుక్ ద్వారా కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు తప్పకుండా ఇలాంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచిత సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది.
తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత సమాచారం మీరు తెలుసుకోవచ్చు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి సపోర్ట్ చేయండి. మరింత మంచి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారికి, అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లబ్ధిదారులకు వృద్ధులు కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులు కానీ, మరి మిగిలిన అన్ని కేటగిరీల వారు, మంచానికే పరిమితమైన వారు కానీ, పూర్తిగా ఆరోగ్యం బాగాలేని వారికి అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇస్తూ వారికి ప్రతి నెల కూడా ఇబ్బంది లేకుండా వారికి హాస్పిటల్ ఖర్చులకు కానీ, మరే ఇతర ఖర్చులకు కానీ, వారిని ఎవరు వారు వాళ్ళని ఎవరైనా చూసుకోవాలంటే కూడా మనకి ఇక్కడ ప్రతి నెల డబ్బులు వస్తుంది కాబట్టి పెన్షన్ డబ్బులు వారికి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నారు. ఇక గతంలో మాదిరిగానే, గత ప్రభుత్వం మాదిరిగానే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు పెన్షన్లు అనేటివి పెంచి ఇక్కడ ఇంటింటికి పంపిణీ చేస్తున్నారు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా. మరి గ్రామ వార్డు సచివాలయ అధికారులు ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో నేరుగా లబ్ధిదారుల ఇళ్లకే వెళ్ళి అక్కడ వారికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ప్రతి నెల కూడా మనకు జరిగేదే. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా మన రాష్ట్రంలోనే పింఛన్లు ఎక్కువగా ఇస్తున్నారు. ఇది మాత్రం వాస్తవం. ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చే పద్ధతి ఏ రాష్ట్రంలో లేదు మన ఇండియాలో. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన పది రోజుల్లోనే భారీగా పింఛన్లు పెంచడం, తర్వాత ఇంటింటికి కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ లబ్ధిదారులకు అంటే ఎక్కడ పడితే అక్కడ పింఛన్ పంపిణీ చేస్తున్నారని లబ్ధిదారుల ఇంటి నుంచి రెండు వందల మీటర్ల దూరంలోనే పెన్షన్ పంపిణీ అయ్యే విధానాన్ని కూడా ఆయన తీసుకొచ్చారు. కాబట్టి మనకు లబ్ధిదారులు ఇంటి దగ్గర ఆ చుట్టుపక్కలే ఇవ్వాలి పెన్షన్, ఎక్కడ పడితే అక్కడ ఇవ్వడానికి వీలు కాదనమాట. మరి ఆ చుట్టుపక్కల ఇస్తేనే పెన్షన్ అనేది మనకు ఓకే అవుతుంది. మరి ఈ విధంగా మనకు పెన్షన్లను అయితే పంపిణీ చేస్తుంది. చాలా పగడ్బందీగా, చాలా పక్కాగా పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా మనకు ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, రెండో నెలలో తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు, మూడో నెలలో మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. మూడు నెలల పెన్షన్ను ఒకేసారి తీసుకునే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు వెసులుబాటు కల్పించారు. మరి ఇక్కడ నిన్న అదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఎక్కువ పెన్షన్ ఇస్తున్నాం, మనమే ఇస్తున్నాం, మరి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ఇస్తున్నామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. అలాగే మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తున్నానని కూడా ఆయన ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. మరి పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామన్నారు. నిన్న ఏలూరులో అదే చెప్పారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి పదహైదో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది ఈ నెల పదహైదో తారీఖున. మరి పదహైదో తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మే నెలలో మనకు కొత్త పింఛన్లు ఇచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి మే నెలలో తప్పకుండా ఎవరైతే మనకు దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, వికలాంగుల పెన్షను, ఇలా అనేక రకాల పెన్షన్లు ఉన్నాయి. ముఖ్యంగా మూడు మూడు రకాల పెన్షన్లు అయితే మనకు మూడు రకాల డబ్బులు, పెన్షన్ డబ్బులు నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు, మరి పదివేలు కూడా ఉంది. ఇలా నాలుగు రకాల పెన్షన్ డబ్బులను అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి ఇక్కడ ఎవరైతే మనకు యాభై ఏళ్ళ పింఛన్ కూడా ఇస్తామన్నారు, యాభై ఏళ్ళ పింఛన్ పైన కూడా ఇప్పటికే మనకు మంత్రులు కానీ అలాగే మన సీఎం గారు కానీ మాట్లాడడం జరిగింది. మరి యాభై ఏళ్ళ పెన్షన్ కూడా అవకాశం ఇస్తున్నారు. దాని ప్రకారం మీరు ఈ పింఛన్కు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మన ఛానల్లో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చాలా వీడియోలు అయితే చేశాను నేను పింఛన్లకు సంబంధించి. ఎందుకంటే పింఛన్లు అనేటివి చాలా ప్రతి నెల కూడా వస్తాయి, ఒక నెల వచ్చి ఆగిపోయేది ఏముండదు. ప్రతి నెల కూడా మీరు ఉన్నన్న రోజులు కూడా పెన్షన్ అయితే వస్తుందన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి మీరు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే తప్పనిసరిగా ఈ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ కావాలి అనే విషయాలన్నీ కూడా మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి వీడియోలు, చాలా వీడియోలు ఉన్నాయి. మీరు చూసి ఇబ్బంది లేకుండా పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఇదన్నమాట. మరి అంతేకాకుండా ఇక్కడ వికలాంగుల పెన్షన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ ఏప్రిల్ నెలలో కూడా చాలామందికి పెన్షన్ ఆగిపోవడం జరిగింది కొంతమందికి. ఎందుకంటే ఇక్కడ అర్హత లేని వారికి మాత్రమే పెన్షన్ ఆపుతున్నారు. మరి ఇక్కడ అర్హత ఉండే వారికి ఎక్కడ కూడా పెన్షన్ తీయట్లేదు. మన మంత్రి గారు ఇదే చెప్పారు, మేము ఎక్కడా కూడా అర్హత ఉన్న ఒక్క పెన్షన్ కూడా తొలగించలేదు ఇప్పటి వరకు కూడా. మీరు చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే అర్హత లేకపోయినా కూడా మేము వికలాంగులు అని చెప్పి సదరం సర్టిఫికెట్లు తెచ్చుకున్న సదరం సర్టిఫికెట్ల ద్వారా లబ్ధి పొందుతున్నారో వారి పెన్షన్లు మాత్రమే తొలగించడం జరిగిందని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇదే విధంగా మనకు దివ్యాంగుల పెన్షన్లు ఏడున్నర లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే వారి పెన్షన్లు ఇప్పటి వరకు కూడా రెండు లక్షల పెన్షన్లను తనిఖీ చేశారు. మిగిలినటువంటి పెన్షన్లను కూడా అక్టోబర్ లోపు పూర్తి స్థాయిలో తనిఖీ చేసి వారిలో అనర్హులను తీసివేసి అర్హులకు మాత్రమే అవకాశం కల్పించి అర్హులే పెన్షన్ తీసుకునే విధంగా కూడా చేస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు నిన్నటి రోజున మరొకసారి చెప్పడం జరిగింది. చాలా పగడ్బందీగా చాలా పక్కాగా తనిఖీలు ఉంటాయి. ఎవరు కూడా అనర్హులు ఒక్క రూపాయి కూడా వెళ్ళకూడదు అనర్హులకి, అర్హత ఉన్న వారు మాత్రమే మనకు ఈ యొక్క పెన్షన్లు పొందాలని చెప్పి ఆయన చాలా సీరియస్గా చెప్పడం అయితే జరిగిందనమాట. మరి కొత్త పెన్షన్లు కూడా ఈ నెలలోనే మనకు అవకాశం ఇస్తూ ఉన్నారు. మరి అవకాశం ఇస్తే చాలామంది కొన్ని లక్షల మందికి మేలు జరుగుతుంది. ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం మోస్తూ ప్రతి నెల కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా పెన్షన్లు అయితే పంపిణీ అవుతున్నాయి. మరి మీరు నాలుగు వేల రూపాయల పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, ఆరు వేల రూపాయల పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, పదహైదు వేల రూపాయల పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, పదివేల రూపాయల పెన్షన్లకు అప్లై చేసుకోవాలన్నా కూడా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా, కావాల్సినటువంటి వివరాలన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మీరు పెట్టుకుంటే మీరు జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే ప్రభుత్వం వెంటనే కూడా అవకాశం ఇస్తుంది. ఆ అవకాశం వచ్చిన వెంటనే కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు అర్హతను బట్టి మీకు యొక్క పథకాల ద్వారా నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. చాలా ఇది మంచి అవకాశం చాలామందికి. ఇది ఎంత మనకు చాలా మంది ఎదురు చూస్తున్నారు ఇప్పటికే పింఛన్ల కోసం. మరి వారికి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు మనం. కాబట్టి రెడీగా ఉండండి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. అలాగే మనకు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఒక నెలలో తీసుకోకపోయినా రెండో నెలలో రెండు పెన్షన్లు అడిగి మరీ అధికారులను అడిగి మరీ తీసుకోండి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మరొక అప్డేట్తో అయితే ముందుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. పదహైదో తారీఖున కొత్త పెన్షన్లకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తున్నారు. ఇక ఆయన కనుక అవకాశం ఇస్తే దాని ప్రకారం మీకు ఈ కొత్త పెన్షన్లన్నీ కూడా పంపిణీ అవుతాయి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.